హాయ్, హలో, నమస్తే అండి, అస్సలం అయికం అండి. Welcome to Parveen channel అండి. 216 అండి. ఇవాళ నేను సాయంత్రం భోజనం చేస్తానికి డిన్నర్కి chintha chiguru pachadi చేస్తున్నానండి. ఇది చింత చిగురు అండి. ఎలా చేస్తానో చూపిస్తానండి. ఇందులో ఎండి కొబ్బరి, ధనియాలు, జీలకర్ర వేసానండి. కొద్ది మెంతులు వేసానండి. ఇప్పుడు ఎండుమిర్చి వేస్తున్నానండి. ఇవన్నీ నూనెలో వేయించుకోవాలండి. వేయించుకొని చింత చిగురు కూడా వేయించుకొని అప్పుడు పచ్చడిలాగా పట్టుకుంటానండి. మిక్సీలో నూరుతానండి, చూపిస్తానండి నూరాక తాలింపు ఎలా పెట్టాలో. పసుపు కూడా వేసుకుంటానండి పచ్చడిలో. ఉప్పు పసుపు వేసానండి.